హైదరాబాద్లోని ఆస్క్ ఆస్పత్రి 8వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని వారం రోజుల పాటు పేదలకు ఉచిత కన్సల్టేషన్ ఇవ్వనున్నట్లు ఆసుపత్రి ఎండీ శివప్రసాద్ తెలిపారు. శస్త్రచికిత్సతో పని లేకుండా మోకాలు, వెన్నునొప్పి, ఇతర చికిత్సలు అందిస్తామన్నారు. జీవన విధానంలో చోటు చేసుకున్న మార్పుల కారణంగా ఇతర వ్యాధుల్లాగానే మోకాలు, స్పైన్, మెడ వ్యాధులు బారిన పడుతున్నారన్నారు ఆయన. అన్ని రకాల మోకాలి నొప్పులకు శస్త్రచికిత్సలు అవసరం ఉండదని తెలిపారు. ఫిజియోథెరపీ, ఇతర పద్ధతుల ద్వారా నొప్పులను నివారించవచ్చునని చెప్పారు. ప్రత్యేకమైన పద్ధతుల ద్వారా చికిత్సలు అందిస్తున్న తమ ఆసుపత్రి గత 8 ఏళ్లలో 35,000 మందికి చికిత్సలు అందించిందని చెప్పారు శివప్రసాద్.
సెకండ్, కొన్ని థర్డ్ స్టేజ్ వాళ్ళకి బాగా పనిచేస్తుంది. ఫోర్త్ స్టేజ్లో అసలు పనిచేయదు అనమాట. సో ఫోర్త్ స్టేజ్లో మనం పిఆర్పి ట్రీట్మెంట్ చేసి మళ్ళీ పిఆర్పి ఫెయిల్ అయిందని చెప్పి నెగిటివ్ ఫీడ్బ్యాక్ వస్తుంది. సో మనం ఏం చేసామంటే 8th anniversary సందర్భంగా కాంబో నీ ట్రీట్మెంట్ ప్యాకేజ్ ఒకటి స్టార్ట్ చేసాం. ఇది ఇండియాలోనే ఫస్ట్ టైమ్ ఆఫ్ ట్రీట్మెంట్ అనమాట. ఈ ట్రీట్మెంట్లో ఏంటంటే మనకి ఒక పేషెంట్ ఒక ప్యాకేజ్ అమౌంట్ పే చేస్తే 3 years వరకు free follow up without surgery treatments అన్నీ చేస్తాం. దానిలో పిఆర్పి ఉంది, కూల్డ్ రేడియో ఫ్రీక్వెన్సీ అని చెప్పి సౌత్ ఇండియాలో ఫస్ట్ టైం మనమే స్టార్ట్ చేసాం. ఇది అమెరికా FDA approved treatment అనమాట. దీంతోపాటు కైరోప్రాక్టిక్ అడ్జస్ట్మెంట్ అని చెప్పి ఈ బెండ్ అయిన మోకాలు వాటన్నిటిని కూడా మనం చాలా వరకు సెట్ చేయొచ్చు. ఈ ట్రీట్మెంట్స్ అన్నీ 3 years వరకు మనం ఆ ప్యాకేజ్లో ఫ్రీగా చేస్తాం. తర్వాత ఏమవుతుంది, కొంతమందికి అంటే ఎవరన్నా 90 kg అలా ఉన్నవాళ్ళు, ఆల్రెడీ స్పైన్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, వాళ్ళకి ఎక్కువ బెండ్ ఉన్నవాళ్ళు, వాళ్ళకి సరిగ్గా రిజల్ట్ రాదనమాట. సో 10 మందిలో 8 మందికి రిజల్ట్ వచ్చినా మిగతా ఇద్దరికి రిజల్ట్ రాకపోతే వాళ్ళకి మనం సర్జరీ సజెస్ట్ చేస్తాం. సో ఆల్రెడీ మన దగ్గర ప్యాకేజ్లో ఉన్నారు కాబట్టి వీళ్ళకి గుడ్ will కింద వాళ్ళకు 40 to 50% డిస్కౌంట్లో వాళ్ళకి సర్జరీ చేస్తాం. సో ఇది ఇలాంటి ట్రీట్మెంట్ ఇండియాలో ఎక్కడా లేదనమాట. సో ఒక మోకాలకి ఒకటే హాస్పిటల్లో మనకి ప్లాస్మా ఇంజెక్షన్.